ఇటీవల గోవర్ధనగిరి గ్రామంలో వంద రోజుల పనిలో భాగంగా వెళ్ళిన మన అన్నాజీ మమత మరి కాందార వాళ్ళ తల్లిగారైన కాందారపు సరోజన గారు ఆ ఉపాధి హామీ పనిలో భాగంగా అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వల్ల మరణించడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు బాధితులను పరామర్శించడానికి మన మాజీ ఎమ్మెల్యే, హుస్నాబాద్ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకరెడ్డి గారు వారిని పరామర్శించి ఇక్కడ జరుగుతున్న పరిస్థితిని, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఎలాంటి హామీలను తెలుసుకోవడానికి చెప్పి బాధితులకు వాళ్ళ తరఫున ఏదైనా ప్రభుత్వం నుండి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి రావడం జరిగింది. వారితో పాటు హుస్నాబాద్ మండల కార్యదర్శి గడ్బ మల్లేష్ గారు, మరియు ఎడల వనేష్ గారు, జైర్ సత్యనారాయణ గారు, కోడి కుమ్రే గారు, గోజు సుదర్శన్ చారి గారు రావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి సార్ మాట్లాడతారు. ఇప్పుడు చాడ వెంకరెడ్డి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు ప్రత్యేకంగా బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తే అరే తల్లి బిడ్డ ఇద్దరు ఈజీఎస్ పని చేసుకుంటూ అక్కడికక్కడికే ప్రాణాలు వదిలారు. అంటే ఇది ప్రమాదవశాత్తు అని చెప్పినా అక్కడ ఏం జరిగింది, ఎందుకు దాని మీద అక్కడ టెక్నికల్ అసిస్టెంటు, ఏపీఎంలు వాళ్ళంతా ఏం చేస్తున్నట్టు? ఒక రెండు ప్రాణాలు, ఇప్పుడు తల్లి పోయింది, బిడ్డ, బిడ్డకి ఇద్దరు, కొడుకు బిడ్డ, వాళ్ళ బతుకులు ఏం కావాలి? కాబట్టి ఇలాంటి ఒక దుస్థితి ఇది అంటే చూస్తుండగానే ప్రాణాలు పోయినట్టు, పోగొట్టినట్టు. అందుకని దీని మీద ఒక సమగ్రమైన పరిశీలన జరగాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోవైపు ఏంటంటే వీరి కుటుంబానికి ఏదో రెండు రెండు లక్షలు ఇస్తాం పీడియాట్ మన దాని ప్రకారం జా జాతీయ గ్రామీణ ఉపాధి చట్టంలో పేర్కొన్న ప్రకారం అంటే ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఇవాళ రెండు లక్షల రూపాయలు దానికి ఏమి విలువ లేదు. ఒక రెండు ప్రాణాలు పోయినాయి. తర్వాత చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కార్యక్రమాలు ఇవన్నీ కొనసాగాలంటే ఇది ఏమాత్రం కూడా తూతు మంత్రంగానే ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాం. కనీసం ఇప్పుడు మేమే గుంతమ్మ కోరికలు కోరతలేను, నేను కమ్యూనిస్ట్ పార్టీగా నేను కూడా మాజీ ఎమ్మెల్యేగా బాధ్యత ఉన్నాను కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఇప్పుడు కనీసం మీరు ఏదైతుందో ఎక్కడ చనిపోయినా ఎక్కడ పోయినా కూడా మీరు కనీసం ప్యాకేజీలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి కూడా రెండు లక్షలు కాదు పది లక్షలు ఈజీఎస్ కింద ఇవ్వండి. అలాగే పొదుపు సంఘాల నుంచి వెళ్ళి పది లక్షలు ఇప్పియండి. ఇంకా ఇతర పద్ధతులలో మరి ఐదు లక్షలు ఇప్పించు, ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలన్నా కుటుంబానికి ఇచ్చే పని చేస్తే బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మా వైపు నుంచి కూడా మేము ఒక ఇదంతా డీటెయిల్స్ అన్ని సమాచారం తీసుకొని ఎఫ్ఐఆర్ కాపీలు ఇవన్నీ సేకరించుకొని ప్రభుత్వాన్ని కూడా మా వైపు నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ వైపు నుంచి బాధ్యత చేస్తాం. ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం.